Welcome to S N Channel. ఆశాలకు పద్దెనిమిది వేల వేతనం ఇవ్వాలని మంత్రి దామోదర్ రాజనరసింహకు ఆశా వర్కర్ యూనియన్ వినతి. ఆశాలకు ప్రతి నెల పద్దెనిమిది వేల స్థిర వేతనం చెల్లించాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపు నివ్వాలని ప్రభుత్వాన్ని ఆశా వర్కర్ యూనియన్ విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సోమవారం అసెంబ్లీలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహను పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆశా వర్కర్ యూనియన్ నేతలు కలిశారు. ఈ సందర్భంగా మంత్రికి వినతిపత్రం అందజేశారు. పదవీ విరమణ ప్రయోజనాలు అందించాలని, అర్హులైన ఆశాలకు ఏఎన్ఎంలుగా గుర్తించాలని కోరారు. విధి నిర్వహణలో ప్రమాదవశాత్తు మరణించిన ఆశాలకు పది లక్షల ఆర్థిక సాయం అందించాలని, పీఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా కల్పించాలని విజ్ఞప్తి చేశారు. మంత్రిని కలిసిన వారిలో ఆశా వర్కర్ యూనియన్ ఎండి మహమ్మదా, ఉపాధ్యక్షులు శ్రీదేవి తదితరులు ఉన్నారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.